అతి శృంగారముగా నుండే. ఎన్నెన్నో చిత్రముల అలలారుచు నాకు పెంచెను, అలలారుచు నాకు పెంచెను.
అలరారుచు.
అలా ఆ, అలా అలా అలా
అల్లారుచు నేనంటున్నా,
అలరారుచు.
అంటున్నావు.
అలరారుచు
ఆ,
మధ్యలో ఆపితే
చూసుకుంటా నవ్వుతున్నా.
ఆ,
అలలా అలరారుచు నాకు పెంచెను.
అలరారుచు పెంచను.
ఆహా ఈ మందిరంబు అతి శృంగారముగా నుండే, సుందరమైనట్టి భవన ద్వారంబులు కలిగుండెను, ద్వారంబులు కలిగుండెను. ముత్యాల ముగ్గులచే ముంగిల్లు ముద్దులుండే, ముంగిల్లు ముద్దులుండే. పైన తివాచీలు వింతగా దోచుతుండే,
పైన శివాజీలు వింతగాను దోచుతుండే,
వింతగాను దోచుతుండే.
వింతగాను దోచుతుండే.
ఎంతగా వర్ణించినను నలివిగా నాకు పెంచెను, నలవిగాక నాకు పెంచెను. ఆహా ఈ మందిరంబు అతి శృంగారముగా నుండే. ఆహా మయుడు నిర్మించిన అతి సుందర భవనము ఎంత వర్ణించినందు నలవిగాక ఉండను కదా. అయినా ఇంకా లోనికి వెళ్ళి తిరిగి చూచెదను.
ఉమ్.
ఆహా ఇది ఏమి భవనము లోపల ఏమి ఈ అందమైన కొలను, ఇందులో రంగురంగుల పుష్పములు ఎంతో ముచ్చటగా కనిపించుండెను.
ఆహా
ఆహా
ఆహా ఇది ఏమి భవనము, ఆహా ఇది ఏమి భవనం.
ఎక్కడ?
ఇంతకుముందు అంటే కదా.
నేను కట్టింది
ఆహా ఇది ఏమి భవనము.
ఆహా ఇది ఏమి భవనం, లోపల ఏమి ఈ అందమైన
ఆ,
బరే పేరే పేరు
కొలను, ఇందులో రంగురంగుల పుష్పములు ఎంతో ముచ్చటగా నడిపించుండెను.
ఆడు మూడు అట్లా కట్టే పేరు.
ఆహా ఇది ఏమి చిత్రము, కొలను వాళ్ళను నడిపించను గాని ఇచ్చట జలము కలరాకుండను కదా.
దమ్ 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 అనేది అరవాలి
అయినా ముందుకు పోయి చూచెదా. ఆహా ఇచ్చట ఏమీ లేదు కదా.
కింద పడు పడు.
పడు పడతాడు.
మోకాలి.
నవ్వాలే
కింద కింద ఊరాడవా?
నవ్వి
అది వినిపించదా? ఆహా ఇది వింతగా ఉన్నదే, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా మయసభను మందిరాన్ని ఏమనవచ్చును? అయినా నన్ను చూసి ఈ ద్రౌపది నమ్ముటయా నవ్వుటయా?
ఒకటయా
కథ విధి ఇది ఎంతటి అవమానము.
తలకాయ పట్టుకుని కూర్చుండు.
పాంచాలి పంచ
పంచభర్తృక. ఏమి
ఎవరది నన్ను చూసి పరిహాసం ఆడుతున్నది?
ఏమేమే
పాంచాలి పంచభద్రుక.
ఆ
పాంచాలి నీవా నన్ను చూసి పరిహాసం ఆడుతున్నది? ఏమే ఏమేమే నీ వికట హట్టాసము, నీ ఉన్నత ప్రలాపము, ఐదుగురు మగలతో కులుకుతూ తిరుగుతూ నీవు నన్ను ఈ కరిపుర రాజును చూసి పగలబడి నవ్వుటయా? అయినా వయసు మళ్ళిన బామకు సిగ్గేమి సరమేమి? అయినా ఒక ఆడదాని నవ్వు చూసి
వయసు మళ్ళీ భావన
అరే అట్లా అట్లే సినిమాలోనే ఉంది, సినిమా డైలాగ్ రాసింది.
ఎట్లా వయసు మళ్ళుతుందే? సరే అయితేనే కానీ
అంటే ఇదంతా జరిగేది వయసు వల్ల కృష్ణుడు ఎంటర్ అయ్యాడు కదా.
వయసు మళ్ళీ
నేను అట్లా చూసే రాసిన, అట్లా చూసే రాసింది.
అరవై రాకుండా ఆ టైంలో అరవై ఏళ్ళు ఉంటాయి ద్రౌపదికి.
ఎటు చూసి మధ్యలో ఎటు పెట్టి మధ్యలో
ఆ టైంలో
నవ్వు ఇంకా నవ్వు.
అరవై ఏళ్ళు ఉంటాయి శేఖరన్న ఆ టైంలో.
నవ్వుటయా మన్నుటయా మరణించుట? అయినా ఒక ఆడదాని నవ్వుకు నేనెందుకు చింతించవలెను? ఎంత మాత్రము సహింపరానిది,
ఎంత మాత్రం
ఎంత మాత్రము సహింపరానిది. నీదు కన్నుల పొగరు తీయకుండచో అంత కొంత పరాభవించకుండచో నేను సుదయ సుయోధనుండనా ధృతరాష్ట్ర జ్యేష్ఠ కుమారుండనా సూచదగా.
లేకపోతే అక్కడ
పోయి పోయి
గంగారెడ్డి నా కథ.
అవునా నువ్వు మధ్యలో గొడవ
మూడు రోజుల పాట పడితే మూడు రోజుల మధ్యలో వచ్చాడు.
హే రాజాది రాజులారా,
సాధు,
హే రాజాది రాజులారా, సభాసదులారా, నేను చేసిన రాజసూయ యాగం పూర్తయినది. నా మీద ప్రేమతో రాజాది రాజులు పంపిన ధనకనక వస్తువులు కాట్ల కానుకలు నాకు సహాయం చేసిన మీ అందరికీ మరొకసారి వందనములు
పంచభర్తృక అంటారు. పంచభర్తృక భర్త
భద్రుకనా
చేస్తున్న వాడను. ఇక్కడికి వచ్చిన వారికి చిరు సన్మానం చేసి పంపినాను. తుదకు ఒక కార్యక్రమం మిగిలి ఉంది. అదేమనగా ఇందరిలో ఒకరికి అగ్ర అగ్రతంబూలంబు ఇవ్వదలిచినాను కనుక దానికి భగవాన్ శ్రీకృష్ణ వారికి ఇవ్వవలసినదిగా మా పెద్దవారు తెలిపినారు కనుక ఇప్పుడు అట్టి
భద్రుక అంటే దాపుతాం కదా భద్రుక.
ఈ రకారం ఈ భర్తృక అంటే ఐదుగురు భర్తలు కలిగి
కార్యక్రమం నిర్వహించగలను.
ఆయన భద్రుకని పెట్టినాను.
నేను అక్కడ ఉండేనా అప్పటిదాకా?
బావా కృష్ణ
ధర్మ ధర్మానందనా
పాడవే. మా పాలి కృష్ణదేవ మమ్ముల రక్షింపరావా,
మా పాలి కృష్ణదేవ మమ్ముల రక్షింపరావా,
మా పాలి కృష్ణదేవ మమ్ముల రక్షించరావా,
మమ్ముల రక్షింపరావా,
మమ్ముల రక్షింపరావా.
ఈనాడును చిరుకానుక చేకొని దీవించవై, ఈనాడును చిరుకానుక చేకొని దీవించవయ్యా,
ఈనాడును చిరుకానుక చేకొని దీవించవయ్యా, చేకొని దీవించవయ్యా.
చేకొని దీవించవయ్యా.
మా పాలి కృష్ణదేవ మమ్ముల రక్షింపరావా,
ఎటు దింపక, కరెక్ట్ అట్లే పట్టుకో, ఎటు దింపకు, పడుకో.
బావా శ్రీకృష్ణ, మా పాలిట దైవము నీవే.
నీవే
అందరూ నీకే అగ్ర తాంబూలంబు ఇవ్వమని తెలి తెలిపినారు.
మిమ్మల్ని సెలవిచ్చినారు కనుక
మీరు ఈ వజ్ర ఐడూర్యాల ఈ బంగారు సింహాసనం మీద కూర్చుండ్రు. మేము మీ పాదసేవ చేసేద్దాం.
అగ్రతాళము చేకొని మమ్మల్ని దీవించుడు, చేకొని మమ్మల్ని దీవించుడు.
అగ్ర తాంబూలాన్ని చేకొని మమ్మల్ని దీవించుము.
కూర్చోవాలి. ఓరి మూర్ఖ ధర్మరాజయేలను ఈ పనియు నీకు, ఓరి మూర్ఖ ధర్మరాజయేలను ఈ పనియు నీకు, దొంగ కృష్ణుని మాయల చిక్కియు నశించదావు, చిక్కియు నశించదావు. ఒరే మూర్ఖ ధర్మరాజా, వాడొక దొంగ దొంగ లంగ నీచుడు పరస్త్రీలోడు, వానికి అగ్రతంబూలం నేను ఊరుకోను. ఏమిరా నీ మంచితనము వెర్రివాడా, ఊరుకుంటుము. భీమసేన, భీమసేన నీదే.
నువ్వు
ఏమంటాడు నేనా?
వీళ్ళెక్కడ నాకు నాకు తెలియదు మరి.
ఆ.
ద్రౌపది తెలుసుకో.
ఒరే శిశుపాల, ఉమ్.
నువ్వే కాదు.
ఉమ్.
మారు మాటలాడబోకు మస్తకంబు తెగ నరుకుదు. మారు మాటలాడబోకు మస్తకంబు తెగ నరుకుదు. మర్యాదయు లేకడు మా తాతను నిందింతు అని. మర్యాదలు లేకడు మా తాతను నిందించదవా? మారు మాటలాడబోకు మస్తకంబు తెగ నరుకుదు. ఒరే చేది రాజా, మదమెక్కి కన్ను మిన్ను ఎరగకుండా మాట్లాడుచుంటుంది. ఎక్కువ ప్రేరణచో నీ నాలుక చీరి వేస్తుంది. ఇంకేనా?
ఉమ్.
ఇంకొంత మరొకటి ఉందా?
లేదు, అపరాధ పెట్టిన.
నాకు కూడా ఇచ్చావా?
ఒరే భీమా, బుద్ధి లేని మొద్దు వాడ ఏమి ప్రేలదవుర నీవు, బుద్ధి లేని మొద్దు వాడ ఏమని ప్రేలదవురా? ఆకాశిని పెళ్ళాడి హీనుడ మూర్ఖుండవౌరా, హీనుడ మూర్ఖుండవౌరా, హీనుడ మూర్ఖుండవౌరా. బుద్ధి లేని మొద్దు వాడ ఒరే తిండిపోతా, ఒరే తిండిపోతా భీమా, ఒక రాక్షసుని పెళ్ళాడినట్టు దుర్మార్గుడు నాకు నీతులు చెప్పుచుంటివారా? ఈ ఊరకుండుము. ఆ దొంగ కృష్ణుడు మీకు పరమాత్ముడు గాని నాకు కాదు, వాడొక మూర్ఖుడు.
ఒరేయ్ చిందులేయుచుంటి వౌరచి ఆవల తొలగి పోరా. చిందులేయుచుంటి వౌరచి ఆవల తొలగి పోరా. ఒక్క బోనము నిన్ను తుక్కు తుక్కు చేసెదరా. తుక్కు తుక్కు చేసెదరా. చిందులేయుచుంటి వౌరచి ఆవల తొలగి పోరా. ఒరే శిశుపాల, అందరి ముందు మా బావ గోపాలుని నిందించతగదు. నీ విట్లే వాగినచో నా బాణం చే నిన్ను సంవరించును.
ఒరే అర్జున, చచ్చిన చేపను కొట్టి విర్రవీగుచుంటివౌరా. చచ్చిన చేపను కొట్టి విర్రవీగుచుంటివౌరా. పండువలను పంచుకొనగ ద్రౌపది నందరికి,
పంచుకొనగ ద్రౌపది నందరికి
పండువలను పంచుకొనగ ద్రౌపది నందరికి.
పండువలను పంచుకొనగ ద్రౌపది నందరికి.
చచ్చిన చేపను కొట్టి విర్రవీగుచుంటివౌరా. ఒరే అర్జున, మత్స్యక్షేత్రమున చచ్చిన చేపను కొట్టి వీరుడవని మురిచుంటివా? ఒక పండు వలె నీ భార్యను అందరికి పంచిన వాడవు. ఏమిరా నీ గొప్పతనము?
బావా శిశుపాల
బావా శిశుపాలాని
జననికి ఇచ్చిన మాట.
బావా శిశుపాలాని జననికిచ్చిన మాటలు,
బావా శిశుపాలాని జననికిచ్చిన మాటలు,
బావా శిశుపాలాని జననికిచ్చిన మాటలు,
బావా శిశుపాలాని జననికిచ్చిన మాటలు,
అన్ని దాటిపోయిన ఈ ఆగ్రహంబు కలిగె నాకు,
అన్ని దాటిపోయిన ఈ ఆగ్రహంబు కలిగె నాకు,
ఆగ్రహంబు కలిగె నాకు,
ఆగ్రహంబు కలిగె నాకు.
బావా శిశుపాలాని జననికి మించిన మాటలు,
బావా శిశుపాలాని జననికి మించిన మాటలు.
బావా శిశుపాల, చిన్నతనమున నీవు నాలుగు భుజములు మూడు కన్నులతో వికృత రూపం కలిగి జన్మించితివి. నీ దేహమును నేను స్పృశించగానే మామూలు రూపమైతివి. అది గమనించిన నీ తండ్రి నా చేతిలో నీ ఆయు అది గమనించిన నీ తల్లి నా చేతిలో నీ ఆయువు ఉన్నదని నీ తండ్రి వేడుకొనగా నూరు తప్పులు మాత్రమే సహించగలనని తెలిపితిని.
తల్లి తండ్రి కాదు.
ఇచ్చిన మాట ప్రకారం నీవు నన్ను ఎన్ని దుర్భాషలాడినా మౌనం వహించితిని. ఇక నేటితో నీ పాపం పండినది, నీ నూరు తప్పులు నిన్నవి. ఇదిగో నిన్ను సంహరించడానికై నా చక్రం కాచుతున్నది, కాచుకో.
నరసింహం లేడుగా.
ఓం నమ శివాయ.